Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వచ్చిందను శనివారము పంతొమ్మిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి చూద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చే టమాటా ధరలు, టాప్ ధరలు అన్నీ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తిరుపతి మార్కెట్లో ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది, పదహైదు కిలోల బాక్స్. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కూడా పదహైదు కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నాలుగు వందలు అయితే పడింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందల యాభై రూపాయలు అయితే పడింది. నా కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందల తొంభై రూపాయలు అయితే పడింది. నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది, పది పదహైదు కిలోల బాక్సు. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్, లెవెన్ గ్రేడ్ బాక్సులు. ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. స్వీటు అయితే కనుక పదకొండు వందలు ప వెయ్యి రూపాయలు అయితే పడింది స్వీట్ కాయలు ఢిల్లీ మార్కెట్. అలాగే పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది, పదహైదు కిలోల బాక్సు. ఇంకా మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా మార్కెట్స్ మార్నింగ్ ధరలు అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం అయితే అంగళ్ళ మార్కెట్ వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. పెద్ద బాక్సులు అనమాట. అంగళ్ళ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సులు వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఆరు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్, పదహైదు ఇరవై కిలోల బాక్సు మొలకల చెరువు మార్కెట్. నిన్న మొలకల చెరువు మార్కెట్, అంగళ్ళ మార్కెట్ చాలా ఫాస్ట్గా అయితే మార్కెట్ అనేది రన్ అయింది ఫ్రెండ్స్. ధరలు కూడా బాగానే పోయినాయి. వెయ్యి రూపాయలు అంటే ఒక ఒక లాటు రెండు లాట్లు మాత్రం వెయ్యి రూపాయలు పోయినాయి. మిగతాటివంతా తొమ్మిది వందలు, ఎనిమిది వందల యాభై అలా వెళ్ళాయి అనమాట అంగళ్ళ మార్కెట్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్స్ టమోటా ధర ఎలా ఉన్నాయో.
అన్నీ ఫైనల్ ధరలు అన్నమాట. ఈరోజైతే ఒక రకంగా అన్నిటిలోనూ టమాటా ధరలు అనేది పెరిగాయి. మదనపల్లి మార్కెటే రోజులాగే పోతుందన్నమాట, ఎందుకంటే క్వాలిటీస్ మంచి రా దానివల్ల అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.